ప్రసిద్ధ రాజనీతిజ్ఞుడు చాణక్యుడు యవ్వనంలో చేయకూడని మూడు పొరపాట్లను వివరిస్తాడు. ఈ తప్పులు ఆయుష్షును తగ్గించి సమస్యలను తెచ్చిపెడతాయని ఆయన హెచ్చరిస్తున్నాడు. చాణక్యుడిని కౌటిల్యుడు, విష్ణుగుప్తుడు అని కూడా అంటారు. చాణక్యుడు చతుర్విధ పురుషార్థాలలో రెండవ తగినటువంటి అర్ధ పురుషార్థం నుంచి అర్థశాస్త్రాన్ని రచించాడు. చాణక్యుడు సంస్కృతంలో చాణక్య నీతి దర్పణం అనే పుస్తకాన్ని రచించాడు. చాణక్య రాసిన నీతిశాస్త్రం చాణక్య నీతి అనే పేరుతో ప్రసిద్ధిగాంచింది. చాణక్యుడు మన జీవితంలో ఏ సమస్యనైనా ఏ విధంగా పరిష్కరించాలో ఎంతో చక్కగా వివరించాడు. జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకీ చాణక్యుడు చూపించిన పరిష్కారం అమోఘం. అయితే జీవితంలో మనం ఒక్కోసారి కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాము. వాటి వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. నిజానికి కొన్ని పొరపాట్లు భవిష్యత్తును ప్రభావితం చేస్తాయి. యవ్వనంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ తప్పులు చేయకూడదని చాణక్యుడు చెప్పారు. మరి యవ్వనంలో స్త్రీ, పురుషులు ఎలాంటి పొరపాట్లు చేయకూడదు? వాటి వల్ల ఎలాంటి నష్టాలు కలుగుతాయి? ఇప్పుడు తెలుసుకుందాం. నిజానికి యవ్వనంలో చాలా పనులు చేయాలని అభిరుచి కలిగి ఉంటారు. తెలిసో తెలియకో కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. యవ్వనంలో చేసే తప్పిదాలు ఆయుష్షును తగ్గిస్తాయని చాణక్యుడు చెప్పారు. కనుక ఇటువంటి పొరపాట్లు చేయకూడదని ఆయన సూచించారు. చాలామంది సమయం విలువ తెలియక సమయాన్ని వృధా చేస్తారు. నిజానికి సమయం ఎంతో విలువైనది. వెళ్ళిపోయిన సమయం మళ్లీ తిరిగి రాదు. కనుక ఎప్పుడూ సమయాన్ని వృధా చేసుకోకండి. దానివల్ల జీవితాంతం అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. విజయాన్ని చేరుకోలేరు. ఎప్పుడైనా అనుకున్నది సాధించాలన్నా, విజయాలు దక్కాలన్నా సమయపాలన పాటించడం చాలా అవసరం. మన దగ్గర ఇప్పుడు డబ్బులు ఉన్నాయని ఖర్చు చేసేస్తే, అత్యవసర పరిస్థితుల్లో ఒక్క రూపాయి కూడా ఉండదు. ఎప్పుడూ డబ్బును తెలివిగా ఖర్చు చేయాలని చాణక్యుడు చెప్పారు. చిన్న వయసులోనే డబ్బు ప్రాముఖ్యతను గుర్తించాలని ఆయన సూచించారు. అలా డబ్బును ఆదా చేస్తే, భవిష్యత్తులో వచ్చే సంక్షోభాల్లో ఉపయోగపడుతుంది. ఎప్పుడూ డబ్బును పొదుపు చేయాలి, వృధా చేయకూడదు. ప్రతి ఒక్కరూ కూడా కష్టపడితేనే విజయాన్ని అందుకోవచ్చు, లక్ష్యాలను చేరుకోవచ్చు. సోమరితనం వచ్చిన అవకాశాలను కూడా పోగొడుతుంది. ప్రతిదీ ఇబ్బందికరంగానే మారుతుంది. అనుకున్న పనిని వాయిదా వేస్తారు. కాబట్టి సోమరితనాన్ని విడిచిపెట్టి, లక్ష్యంపై దృష్టి పెడితే ఖచ్చితంగా ఒకరోజు విజయాలను అందుకోవచ్చు, లక్ష్యాన్ని చేరుకోవచ్చు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము.
నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. చాణక్యుని నీతిని పాటించి, సమయం, డబ్బు, శ్రమను సద్వినియోగం చేసుకోవడం ద్వారా సుఖవంతమైన భవిష్యత్తును నిర్మించుకోండి.